Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేయుదుననగా. దేవుని సన్నిధి వలన విశ్రాంతి అండి. Rest in the presence of God. My presence will accompany you, I will give you rest. దేవుని సన్నిధి ఇశ్రాయేలుతో ఉంటుందని మరియు వారు దేవునితో ప్రయాణిస్తున్నప్పుడు వారికి దేవుడు విశ్రాంతినిస్తాడని ఇక్కడ మోషే చెప్పడం మనం చూస్తా ఉన్నాం. మోషేకి దేవుడు చెప్పడము ఇది దేవుని యొక్క వాగ్దానము. ఆయన తన ప్రజలకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాడని మరియు వారికి శాంతిని, విశ్రాంతిని ఇస్తాడని ఈ యొక్క వచనం తెలియచేస్తా ఉంది. దేవుని సన్నిధి, ఆయన యొక్క ప్రత్యక్షత ఇశ్రాయేలుతో వస్తుందని, వారిని నడిపిస్తుందని, వారిని రక్షిస్తుందని ఈ యొక్క వచనములో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క సన్నిధి నీకు నాకు తోడుగా ఉంటే మనల్ని నడిపిస్తుంది, మనల్ని రక్షిస్తుంది, మనల్ని కాపాడుతుంది. విశ్రాంతి. దేవుడు మన యొక్క ప్రయాణంలో, మన యొక్క జీవిత ప్రయాణములో మన యొక్క కష్టాల నుండి మనలను తొలగించి మనకు శాంతిని, ఓదార్పునిస్తాడు. ఇక్కడ మోషే దేవుడిని తనతో పాటు ఇశ్రాయేలు నడిపించమని కోరాడు. కాబట్టి నీవు నేను కూడా మోషే వలె ప్రభువా నన్ను నా కుటుంబాన్ని నడిపించు ప్రభువా, మా సంఘమును నడిపించు ప్రభువా అని నీవు నేను కూడా కోరాలి. దేవుడు ఈ యొక్క వాగ్దానం చేశాడు. ఇశ్రాయేలీయులు దేవుని సన్నిధి లేకుండా ఉండలేరని మోషే దేవుడికి చెప్పినప్పుడు దేవుడు తన సన్నిధి వారికి తోడుగా వస్తానని ప్రభువారు చెప్పడము, విశ్రాంతినిస్తానని చెప్పడము, రక్షిస్తానని చెప్పడము మన యొక్క వాక్య భాగములో నిర్గమకాండం ముప్పై మూడులో మనం చూస్తాము. పాత నిబంధన మరియు కొత్త నిబంధన అను వాటి రెండిటిలోనూ మనకు దైవిక విశ్రాంతి అను వాగ్దానము చేయబడి ఉన్నది. ఆశీర్వాదములు అన్నిటిలోనూ అతి గొప్ప ఆశీర్వాదము విశ్రాంతి అయి ఉన్నది. ఆంగ్ల బైబిల్లో గ్రంథంలో మనం చూస్తే విశ్రాంతి అనుమాట రెస్ట్ అని భాషాంతరము చేయబడి ఉన్నది. ఇట్టి విశ్రాంతి యొక్క మార్గము ఏమిటి అంటే మొట్టమొదటి మార్గము దేవుని సముఖమునై ఉన్నది. దేవుని ప్రసన్నత యందు మీరు కూర్చున్నప్పుడు ప్రభు యొక్క అత్యంత ప్రేమగల సమ్ముఖము మిమ్ములను సంపూర్ణముగా నింపి ఆనందింపచేయును.
ఆయనను ఆడి పాడి స్తుతించుచున్నప్పుడు ఆయన మీ ముందుకు తరలివచ్చును. ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువును ఆరాధించుచున్నప్పుడు ఆయన యొక్క మధురమైన ప్రేమ మీ యందు నిండి పొర్లును. ప్రభు మీ యొక్క కాపరిగా ఉండినట్లయితే శాంతికరమైన జలముల యొద్దకు మిమ్మల్ని నడిపించును. శాంతికరమైన జలము అనగా ప్రభువు ఇచ్చుచున్న విశ్రాంతిని సూచించుచున్నది. తేటలేని నీళ్లను మేకలు కూడా కోరుకొనవండి, అవి కూడా తాగవు. ప్రభువు మీకు విశ్రాంతిని కలుగుజేయటకే మంచి కాపరిగా మీకు ముందుగా వెళ్ళుచూనే ఉన్నాడు. విశ్రాంతిని ఇచ్చుచున్నట్లుగా ఇచ్చినట్లుగా ప్రభువుతో కూడా దేవుని దూతలు, కెరూబులు, సెరాపులు అందరూ ముందు వెళ్ళుచున్నారు. ఆయన యొక్క శక్తి పరాక్రమమును మీకు ముందుగా వెళ్ళును, మేఘస్తంభములను అగ్నిస్తంభములను మీకు ముందుగా వెళ్ళునని ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్పడం మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలను అరణ్యంలో అగ్నిస్తంభముగాను మేఘస్తంభముగాను ఆ యొక్క ఎర్ర సముద్రం దగ్గర నుంచి ప్రభువు నడిపించేట్లుగా మనం చూస్తాము. మనము అక్కడ చూస్తే రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునైన వాడు ముందుగా వెళ్ళాడు. వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలకు విశ్రాంతిని దయచేయును దయచేశాడు. కనాను దేశానికి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని ప్రభువారు తీసుకెళ్లారు. దేవుని సన్నిధి మీకు ముందుగా వెళ్ళుచున్నప్పుడు ఎట్టి ఫరో అయినను మిమ్మల్ని అడ్డగించలేడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలతో దేవుని సన్నిధి ఉన్నప్పుడు ఫరో సైన్యం ఏమీ చేయలేకపోయింది. ఆ యొక్క ఎర్ర సముద్రములో అడుగంటపోయింది. ఆ యొక్క సైన్యమంతా కూడా చచ్చి శవాలైపోయారు. కాబట్టి దేవుని సన్నిధి నీతో నాతో కూడా ఉన్నప్పుడు అలాంటి ఎలాంటి అడ్డంకులైనా సరే మిమ్ములను అడ్డగించలేదు. సముద్రము మీ కొరకు మార్గమును తెరిచి ఇవ్వవలసినదే. ఇక్కడ మనం చూస్తే ఎర్ర సముద్రము ఇశ్రాయేలు ప్రజలకు మార్గాన్ని ఇచ్చింది. ప్రభువారి యొక్క మాటతో మనం చూస్తే మోషే నీ చేయినెత్తు అంటాడు ప్రభువారు అక్కడ. అప్పుడు సముద్రం వైపు ఎత్తినప్పుడు మనం చూస్తే సముద్రము మార్గాన్ని ఇచ్చింది. కాబట్టి మన జీవితాల్లో కూడా ఇలాంటి సముద్రము లాంటి అడ్డంకులు మన ముందున్నాయేమో, పెను ప్రమాదాలుగా, వాటన్నీ కూడా మనకు దారి ఇవ్వాల్సిందే, తెరిచి ఇవ్వవలసినదే మార్గము. ఉప్పొంగుచు వచ్చుచున్న వరదలైనను గొప్ప ప్రవాహముతో ప్రవహించుచున్న యోర్దానులైనను వెనుతిరిగి వెళ్ళవలసినదే. ఎంతటి గొప్ప ఇనప గొల్లెములను ఇత్తడి తలుపులను కలిగి ఉన్న యొక్క యెరికో ప్రాకారములను మనం చూస్తే ఆ ప్రాకారములను కుప్పకూలి పడిపోవలసిందే కదండి. స్తుతి కేకల తోడైతే అక్కడ మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలు దేవుని స్తుతిస్తుండగా, స్తుతి కేకలు వేస్తుండగా యెరికో యొక్క ప్రాకారాలన్నీ కూడా పడిపోయాయి. దేవుని సన్నిధిని తీసుకొని వచ్చుట ఎలాగూ? అవునండి, దేవుని సన్నిధి మనతో కూడా ఉన్నప్పుడు మన జీవితాల్లో కూడా గొప్ప కార్యములను మనం చూస్తాము.
ఎర్ర సముద్రము దగ్గర మరియు ఆ యొక్క యోర్దాను నది దగ్గర, యెరికో ప్రాకారముల దగ్గర మనం చూసాం ఇశ్రాయేలు ప్రజల విషయంలో దేవుడు ఎంతటి గొప్ప కార్యాలు చేశాడు. కాబట్టి ప్రభువును స్తుతించే స్తుతియే దేవుని సన్నిధిని మీ మధ్యలోనికి తీసుకొని వచ్చును. కీర్తనలు ఇరవై రెండు మూడో చరణం చూడండి. కీర్తన ఇరవై రెండు మూడో చరణము. అక్కడ మనం చూస్తే ఆయన ఇశ్రాయేలుల చేయి స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్న దేవుడు కాదా? చూడండి, అవునండి, మన ప్రభువారు మనము చేయి స్తోత్రము మీద ఆసీనుడై ఉన్న దేవుడుగా ఉన్నాడు. ఏ సంఘము ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువును ఆరాధించుచున్నదో అట్టి సంఘమునందు దేవుని యొక్క సన్నిధి కొలత లేకుండా దిగువచ్చుట నిశ్చయము. అపోస్తలుడైన పౌలును సీలను మీరు తెరిచూడండి పరిశుద్ధ గ్రంథములో, వారు కొరడాలతో బహుభయంకరముగా కొట్టబడిరి, చెరసాలయందు వేయబడి గొలుసులతో బంధింపబడిరి, వారికి కాళ్ళు బొండమునకు బిగించబడెను. అయితే అంతరంగము దైవిక విశ్రాంతి యందు ఆనందించుచూనే ఉండెను. అందుచేతనే సమాధానముతో ప్రభువును స్తుతించి పాడి ఆరాధించిరి. వాళ్ళు స్తుతిస్తుండగా, దేవుణ్ణి ఆరాధిస్తుండగా, కీర్తిస్తుండగా మనం చూస్తే చెరసాలందు దేవుడు గొప్ప అద్భుతాన్ని అక్కడ చేయడం, వారి యొక్క సంకెళ్ళు ఊడిపడడం ఇట్లా మనం చూస్తాం. చెరసాల యందు గల మిగతా వారు కూడా దానిని వింటూ ఆ పాటలను ఉన్నప్పుడు వారి యొక్క అంతరంగమునందును ఒక గొప్ప విశ్రాంతి కలిగి ఉండవచ్చును కదండి. కాబట్టి నీవు నేను కూడా శ్రద్ధగా మనము ప్రభు మాటలు విన్నప్పుడు, ప్రభు యొక్క సన్నిధిలో నీవు నేను ఉన్నప్పుడు మన జీవితంలో కూడా ఇలాంటివి గొప్ప విశ్రాంతిని మనము కూడా కలిగి ఉంటాం క ఉంటామండి. దేవుని బిడ్డలారా, ప్రతి పరిస్థితుల యందును ప్రభువును స్తుతించుడి. మీరు ప్రభువును కొనసాగించి స్తుతించుచు దైవిక విశ్రాంతి యందు ప్రవేశించుడి. ఆమేన్. నేటి ధ్యానమునకై హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. Therefore there is rest for the people of God. ఇక్కడ మనం చూస్తే ఆయన సన్నిధి మనకు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మనకు దేవుని సన్నిధి వలన విశ్రాంతి దొరుకుతుంది. Rest in the presence of God. కాబట్టి మనము ప్రభు యొక్క సన్నిధిలో మనం ఎల్లప్పుడూ ఉండాలి. ప్రభు యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండాలని మోషే వలె మనము కూడా అడగాలి. ప్రభు, నీ సన్నిధి రాని ఎడల నేను పోనయ్యా, నీ సన్నిధి మాకు తోడుగా ఉండ దయచేయ అని అడిగినప్పుడు ప్రభువారు అతని యొక్క ఆయన సన్నిధిని ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా దయచేసినట్లుగా మనం చూద్దాము. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. దేవా, పాత నిబంధన కొత్త నిబంధనలో మాకు దైవిక విశ్రాంతిని వాగ్దానము చేసిన తండ్రి స్తోత్రము. దేవా, మీరు ఇచ్చు ఈ యొక్క రెస్ట్ దేవుని సముఖము ప్రసన్నత సన్నిధిగా ఉన్నందుకు నీకు స్తోత్రములు తండ్రి. ఆత్మతోనూ సత్యముతోనూ మిమ్మును ఆరాధించి శాంతికర జలము యొక్క విశ్రాంతిని పొందు కృపనిచ్చారు తండ్రి, స్తోత్రములు. సెరాపులు, దూతలు, అకెరాబులు ముందుగా వెళ్తూ రాజుల రాజు ప్రభువుల ప్రభు ముందుగా వెళ్ళి విశ్రాంతిని దయచేయును. ఫరో ఉప్పొంగు వరదలైనను ఇనప సంకెళ్ళు ఇత్తడి తలుపులైనను మీ సన్నిధి మాతో ఉంటే అవేవి మమ్ములను ముట్టక దూరమగునుగాక తండ్రి, స్తోత్రములు. పౌలు సంకెళ్లతో ఉన్న నిన్ను స్తుతించినప్పుడు విన్నవారి అంతరంగమునందు విశ్రాంతినిచ్చిన దేవా స్తోత్రము. ప్రతి పరిస్థితులలో నిన్ను ఆరాధించే ఘనపరుచు ధన్యత నిమ్మని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.